అమరావతి రాజధాని రైతుల గుడ్ న్యూస్. అమరావతి రాజధానికి 33,000 ఎకరాల భూములు ఇచ్చిన దాదాపు 29,000 మంది రైతులకి వారి కౌలు బకాయిలు, కొంతమంది రైతులకు 2 సంవత్సరాలు, కొంతమంది రైతులకు 3 సంవత్సరాలు బకాయిలు ఉన్నాయి. ఆ హైకోర్టుకు వెళ్ళిన కొద్ది మంది రైతులకు మాత్రమే, ఒక 40 మందికి మాత్రమే 5 సంవత్సరాలు పే చేశారు. ఇక మిగిలిపోయిన బకాయిలు 350 కోట్లు నిన్న మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టారు. ఈరోజు సాయంత్రానికి రైతుల ఖాతాల్లో జమ చేసే ప్రయత్నాలు చురుగ్గా జరుగుతున్నాయి. ఈ సమయానికే కొంతమంది రైతుల ఖాతాల్లో కూడా డబ్బు పడే ఉంటుంది. రాబోయే కొద్ది గంటల్లోనే అమరావతి రైతుల ఖాతాల్లో డబ్బు పూర్తిగా జమ చేసి ఆ తర్వాత అమరావతి రాజధానిలో భూముల్లో ఉన్నటువంటి జంగిల్ క్లియర్ చేసేందుకు 35 కోట్లతో టెండర్స్ కాల్ చేశారు. అది 22వ తేదీ ఫైనల్ కాబోతా ఉంది. ఆ తర్వాత ఆ అడవి మొత్తాన్ని క్లియర్ చేసి రోడ్లు నిర్మించేందుకు కాంట్రాక్టులు, టెండర్లు పిలవబోతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో జరగబోయే డెవలప్మెంట్స్ మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుని వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.